రెండు రోజులు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేశాడు చంద్రబాబు నాయుడు గారు జనాల తర్వాత ఢిల్లీ పర్యటన చేసిన మరుసటి రోజే ఆగమేఘాల మీద ఢిల్లీ పరిగెత్తాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టుతుంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి టిక్కెట్లేమో ఫుల్ ఇక్కడ వైసీపీ టిక్కెట్లేమో నిల్లు తెలుగుదేశం పార్టీ జనసేన పత్తున్నటువంటి నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి పది మంది అభ్యర్థులు నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి అన్నారు వైసీపీ ఎవరైతే టికెట్ రాలేదో టికెట్ రాకపోతే చూడండి బయటకు వచ్చి గోలగోలు చేస్తారు అల్లరాల్లరు చేస్తారు టికెట్ రానోడు అమ్మాయా అనుకుంటున్నాడు అంటే అటర్ బ్లాబ్ సినిమా వైసీపీ ఉదాహరణకి యాత్ర అనే సినిమా వచ్చింది రెండు వేల పంతొమ్మిది ముందు ఏ మాట కామాట కొద్దో గొప్ప జనాలు దాన్ని ఆదరించారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలండి ఇప్పుడు యాత్ర టూ అనే ఒక సినిమా వచ్చింది జనాలు యాత్ర టూకి ఎల్లు లేరు ఎక్కడ తెలిపోయింది నీకు యాత్ర సినిమాకేమో ఆ రోజు జనం ఉన్నారు యాత్ర టూకి జనం లేరు అంటే ప్రజలు డిసైడ్ అయిపోయారు ఇక జగన్మోహన్ రెడ్డికి ఓటు అనేది మనం వేయకూడదు ఒక్కసారి వేసి తప్పు చేసాం ఇక ఓటు వేయకూడదని డిసైడ్ అయిపోయారు అలాగే జగన్మోహన్ రెడ్డి చోట్ల పట్టు అక్కడికి వెళ్తూ అక్కడ నరేంద్ర మోడీ గారు ఏ వార్నింగ్ ఇచ్చారో ఏమో కానీ బయటకు వచ్చి ఫ్రెస్టేషన్లో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అతను కారెక్కకుండా సెక్యూరిటీ గార్డులు కారెక్కుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి నీకు అసలు మెదడు ఉందా లేదా అనేది మాకు అర్థం కావట్లా ఎవరైనా సరే మన కారు కానీ సెక్యూరిటీ గార్డు కార్ ఎక్కుతారా అంటే ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి మైండ్ పోయి లోపల మోడీ గారు మరి ఏమన్నారో ఏమో కానీ ఆ దెబ్బకి మైండ్ పోయి బయటికి రావడా వచ్చి వేరే కారు ఎక్కడమే కాకుండా వేరే కారు ఎక్కుతుంటే సెక్యూరిటీ గార్డులు ఈ కారు కాదు బాబు ఆ కారు నీది నీకు మైండ్ దబ్బింది అని వాళ్ళు దెబ్బారిడి పంపించారు సెక్యూరిటీ గార్డు ఇంకొక విషయం ఏంటంటే భారతదేశానికి తొలి భారతదేశానికి తొలి తెలుగువాడు ప్రధానమంత్రి చేసినటువంటి వ్యక్తి పివి నరసరావు గారు ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అయినా ఆయనకి ఏ అన్ని పార్టీలు కూడా భారతదేశంలో ఆయన గౌరవంగా చూసేవాళ్ళు అలాంటి గౌరవం గల వ్యక్తికి భారతరత్న ఇస్తే అందరూ దాన్ని హర్షాలు ఎల్లబుచ్చారు శుభాకాంక్షలు తెలియజేశారు ఆయన ఉన్నా లేకపోయినా వాళ్ళ పిల్లలకు చెప్పారు టీవీల్లో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు పివి నరసింహరావు గారికి భారత భారతరత్న గురించి హర్షం వ్యక్తం చేయడానికి టీవీ ఛానల్ వాళ్ళు అతన్ని అడిగితే విజయసాయిరెడ్డి చెప్తాడా విజయసాయిరెడ్డి స్థాయా అంటే నా స్థాయి కాదు విజయసాయిరెడ్డి స్థాయి అని పివి నరసింరావు గారికి మరొక్కసారి అవమానం జరిగింది వీళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కడపలో ఆ రోజు ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహరావుతో మీటింగ్ పెడితే చెప్పులు ఇచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి అంతకంటే దారుణమైన పరిస్థితి ఇవాళ వెళ్ళి లోగోలు పెట్టి ఆయన గురించి ఒక తెలుగువాడికి అది చనిపోయిన వాడికి భారతరత్నిస్తే పోనీ బతికుండి నీకు అతనికి కక్షలు ఉన్నాయంటే ఓకే ఆయన చనిపోయి ఏ లోకాన్ని ఉన్నాడు ఆయన మీద కూడా కక్ష సాధింపు చేసే మనస్తత్వం గల జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఉన్నారంటే వీళ్ళని చీకొట్టాలి ఓటు ద్వారా కాదు అసలుకి ముందే లాగి దించేయాల్సిన పరిస్థితి ఏ పివి నరసిరావు గారి గురించి మాటలు చెప్తే నీ సొమ్ము ఏమైనా పోయిందా నువ్వు ఇసుకలో దోచుకున్న డబ్బులు ఏమైనా పోతాయా నువ్వు మందులో దోచుకున్న డబ్బులు అయినా పోతాయా నువ్వు రాష్ట్రంలో దోచుకున్న భూములు అయినా పోతాయా వినరసిరావు గారు లాంటి వ్యక్తులు ప్రధానమంత్రులు చిన్న మచ్చ కూడా లేకుండా చేసినటువంటి వ్యక్తి గురించి మాటలు చెప్పడానికి నువ్వు ఇబ్బంది పడితే తెలుగు వారికి ప్రాతినిధ్యం వహించడానికి నువ్వు పనికిరావు ఒక తెలుగు వ్యక్తికి భారతరత్న అవార్డు ఇస్తే నువ్వు ఎందుకు దాని గురించి మాట్లాడవు మేము ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ఎప్పటి నుంచో కోరుతున్నాం ఇంకా ఆయనకి భారతరత్న ఇవ్వాల అయినా సరే తెలుగు ప్రజల నుంచి భారతదేశానికి ప్రధానమంత్రి చేశాడని చంద్రబాబు నాయుడు గారు శుభాకాంక్షలు కూడా అందజేశారు ప్రతి టీవీలో ప్రతి పేపర్లో వచ్చింది నీకేంటి ఇబ్బంది నీకు పివి నరసింహరావు గారికి శుభాకాంక్షలు తెలపడానికి ఏంటి నీకు ఇబ్బంది అని నిన్ను అడుగుతున్నాం పివి నరసరావు గారు మా పార్టీ కాదు కానీ తెలుగు ప్రజలు అందరికీ కావాల్సినటువంటి వ్యక్తి తెలుగు ప్రజలను కూడా ప్రధానమంత్రి చేసే కెపాసిటీ ఉందని తెలిపినటువంటి వ్యక్తి మైనార్టీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఫుల్గా ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి అపర ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇవాళ మేము ఎందుకు కొడుతున్నాం కాంగ్రెస్ పార్టీ అయినా సరే ఇవాళ మన్మోహన్ సింగ్ను కూడా రాజకీయాల్లో తీసుకొచ్చే ఆ రోజు అతను సేవలు తీసుకున్నటువంటి వ్యక్తి అతను గురించి మాట్లాడడానికి నీకు నోరు రావట్లేదంటే ఎంతకంటే దుర్మార్గం వేరేది లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నీ పిచ్చి పరా వెళ్ళిపోయింది నీ పిచ్చి పరాకాష్ఠకెళ్ళిపోయి ఈరోజు పివి నరసరావు గారి గురించి కూడా మాట్లాడడానికి నీకు ట్రైన్ లేకుండా పరి నువ్వు మాట్లాడకపోతే మాట్లాడిపోయావు నువ్వు ప్రెస్ స్టేషన్లో ఉన్నావు లోపల మోడీ గారు తిట్టారు ఎందుకు క్లియర్గా కనబడుతుంది నీ కారు ఎక్కకుండా సెక్యూరిటీ గార్డులు కారు ఎక్కుతున్నావు అది పక్కన పెడితే విజయసాయి రెడ్డి అసలు నీకు మొత్తం గురు రాజుగురు ఎలా రాజుగురు అంటే మొత్తం ఎలా దోచుకోవాలో ఎలా దోచుకోవాలి ఎలా దోపిడీ చేయాలని మొత్తం స్కామ్లన్నీ చేసినట్టు అతనితో పివి నరసిరావు గారు అతనితో మాట్లాడిస్తావా విజయసాయి రెడ్డి నోట్లోంచి పివి నరసరా గారి గురించి వచ్చితే పివి నరసరా గారు అపవిత్రుడు అవుతాడు ఎందుకంటే అలాంటి వ్యక్తులతో మాట్లాడితే పవిత్రుడు అవడు పవిత్రమైనటువంటి వ్యక్తులతో మాట్లాడించకుండా అంటే నీకు ఎంత కోపం ఉంది పివి నరసింహరావు గారి మీద అర్థమైపోతుంది ఎందుకంటే విజయసాయి రెడ్డి అంటే దొంగతో అంటే కానీ దీన్ని తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది పివి నరసింహరావు గారికి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీ తీవ్రమైనటువంటి అవమానం చేశారు దీనికి వెంటనే జగన్మోహన్ రెడ్డి పీవి నరసరావు కుటుంబ సభ్యులకి క్షమాపణ చెప్పాలి ఓకే తమ్ముడు బాబు విజయ నేను ఒకటే చెప్తున్నా మీరు ఇది కూడా రాసుకోండి విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి పార్లమెంట్ కానీ రెండిట్లో ఒకటి చంద్రబాబు నాయుడు గారు నన్ను పోటీ చేయిస్తాడు చంద్రబాబు నాయుడు గారికి నేను సొంత మనిషిని చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు ఎంతో గౌరవిస్తాడు నన్ను పక్కన పెట్టే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేయరు ఎందుకంటే కొన్ని యూట్యూబ్ల్లో వీటిల్లో వస్తున్నందుకు మీరు అడిగారు ఓకే నేను కూడా నా నా అభిప్రాయం మీకు చెప్పాలి కాబట్టి లోకేష్ బాబు గారి భవిష్యత్తు ఇంకా ముప్పై సంవత్సరాలు ఉంది ముప్పై సంవత్సరాల నుండి మాలాంటి వ్యక్తులు పదిహేను సంవత్సరాలు ఆయన పక్కన నిలబెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఉంటుంది చక్ర చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల ఆలోచన ఉంటుంది అవాస్తవాలు వచ్చే ఆటలను ఎవరినో నమ్మకండి మేము చంద్రబాబు గారి కోసం రెండుసార్లు పై దాకా వెళ్ళి కిందకొచ్చినవాడిని నన్ను చంద్రబాబు గారు టికెట్ ఇవ్వకుండా ఉండరు మేము చంద్రబాబు నాయుడు గారి భక్తులు చంద్రబాబు నాయుడు గారిని మేము బ్లాక్ మెయిల్ చేయము చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరస వహించే వ్యక్తులు నిజంగా అలాంటిది ఏదన్నా ఉంటే చంద్రబాబు గారు ముందు నాకే పిలిచి చెప్తారు ఎంకన్నా అలా కాదు అని చెప్తారు చంద్రబాబు గారి దగ్గర నుంచి ఎటువంటి ఆయన నిర్ణయం రాలేదు కాబట్టి అవాస్తవాలు నమ్మకండి నేను ఖచ్చితంగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానీ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కానీ చంద్రబాబు గారే నన్ను పోటీ చేయిస్తాడు ఎందుకంటే నా నేచర్ తెలుసు ఆయనకి నేను అవుట్ రైట్గా కుటుంబంతో ఉంటానని తెలుసు చంద్రబాబు గారి తర్వాత లోకేష్ బాబు గారి భవిష్యత్తు గురించి అయినా సరే నన్ను చట్టసభల్లో కూర్చోబెడతారు చంద్రబాబు గారు మీకు చెబుతున్నాను మీరు కూడా దీన్ని ప్రజలకు తెలియపడతాడు ఇప్పుడు ఇంకా పొత్తులు అనేది ఒక కోలికొచ్చినాయి కానీ సీట్లు ఏ సీటు ఎక్కడ ఏంటి సీట్లు ఎవరు పోటీ చేస్తారు అనేది ఎక్కడా లేదు ఇవన్నీ అవాస్తవాలు తెలుగుదేశం పార్టీ సీట్లు కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు అయితే చంద్రబాబు గారి నిర్ణయానికి మేము ఎప్పుడూ కట్టుబడి ఉంటాం దాంట్లో అసలు రెండో క్వశ్చనే లేదు నిజంగా చంద్రబాబు గారు వెస్ట్ అనకాపల్లి పార్లమెంట్ నిజంగా ఇచ్చాడు అనుకోండి సపోజ్ చెప్తున్నా మీకు నన్ను పిలిచి మాట్లాడకుండా ఎవరు ఎందుకంటే నాకు ఆయనకున్నటువంటి సంబంధం అన్నది అది చంద్రబాబు గారి మీద పోరాడతా నేను ఎలాంటి పోరాటం చేస్తా ప్రేమ పోరాటం ప్రేమతో పోరాటం చేస్తా ఒక అన్న తమ్ముడు అడిగినట్టు ఒక ఇంటి పెద్ద దిక్కిని ఇంట్లో వాళ్ళు అడిగినట్టు ప్రేమతో చంద్రబాబు గారి మీద పోరాటం చేసి నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తాను నాకు ఏది కావాలో అడుగుతా తప్ప చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది పెట్టే పని కానీ చంద్రబాబు తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టే పని కానీ నా జీవితంలో నేను చేయను నిజంగా అలాగా చెయ్యాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాను రాష్ట్రం వదిలి వెళ్ళిపోతా తప్ప వేరే పార్టీల్లో కానీ లేదా చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నా నాలుక నాలుక కోసుకుంటా కానీ చంద్రబాబు గారిని ఈ నోట్లోంచి ఒక్క మాట నా జీవితం నేను బతుకున్నంత వరకు నేనే కాదు నా కుటుంబం కూడా మేము ఆయన నోట్లోంచి అనము తప్పకుండా చంద్రబాబు గారు నాతో పోటీ చేయిస్తాడు ఎవరు తొందరపడద్దు గ్యారెంటీగా చంద్రబాబు గారు నాకు పోటీ చేస్తారో తెలియజేస్తారు అదే అనేది చంద్రబాబు గారు నిజంగా నేను అడిగే సీట్లు కానీ పొత్తుల్లో పోతే చంద్రబాబు గారు మొట్టమొదటి నాతో మాట్లాడతాడు ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి మాకు ఉన్నటువంటి సంబంధం అలాంటిది ఏం లేకుండా పేపర్లోనో లేదా చంద్రబాబు గారే నిర్ణయం నిర్ణయం అప్పుడు అరే నేను చెప్తున్నాను కదా చంద్రబాబు గారు నిర్ణయాన్ని నేను వ్యతిరేకించను చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడే ఆయన వెంకటేశ్వర అయితే నేను అనవయ్యని ఆయన శ్రీరాముడు అయితే నేను హనుమంతుడిని శ్రీరాముడు మాట హనుమంతుడు లక్ష వెంకటేశ్వర మాట అనవయ్య ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఎదురు తిరగడము ఎదురు చెప్పడము బ్లాక్ మెయిలింగ్ చేయడము కొంతమంది చేస్తారు బాబు ఆయన మంచితనాన్ని చూసి అది కూడా చెప్పారు నేను మొన్న ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఎక్కడన్నా ఎందుకైనా ఎలాగైనా టిక్కెట్లు రారి పక్షంలో ఆయన్ని ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అందులో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగి రాకపోతే మాత్రం ఆయన మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు చెప్తున్నా తమ్ముడు నేను చెప్పేది ఏంటంటే నా లైన్ అది నా లైను చంద్రబాబు గారి లైను నేను చంద్రబాబు గారు చంద్రబాబు గారి కుటుంబం బాగుండాలని కోరుకునే లైన్ తప్ప నాకు వేరే లైన్ లేదు ఒకవేళ నిజంగా అలాంటిది ఏదన్నా జరిగితే నేను దాన్ని ఆపుతాను తప్ప చంద్రబాబు గారు విమర్శలు చేస్తే జగన్మోహన్ రెడ్డి మీదోలాగా వాళ్ళ లాగా చేసి ఈ పార్టీలు ఎవరన్నా చేస్తే ఊరుకుంటాననుకుంటున్నారేమో అసలు ఆ సమస్య లేదు నేను చెప్తున్నా అది Okay, man. Thank you.